ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. నీ హృదయంలో ఏ భారం ఉన్నా, ఏ సమస్య ఉన్నా ఇవాళ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రోజే నీ శ్రమల నుండి విడుదల పొందుకోబోచున్నావు. అదే కాదండి, దేవుడు నీ జీవితంపై ప్రకటిస్తున్న వాక్యం, మన శ్రమలన్నిటి నుంచి దేవుడు మనల్ని విడిపించబోతున్నాడని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి ఈ వీడియోని షేర్ చేసినట్లయితే వారికి కూడా ఈ వాక్యం ద్వారా బలపడే అవకాశం ఉంటుంది. ఈ పరిచర్లో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. శ్రమ ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది, కానీ దేవుడు నడిచే వ్యక్తి శ్రమలో ఉండటానికి కాదు, శ్రమపై నుంచి విడుదల పొందటానికి మనకు దేవుడు సహాయం చేస్తాడు. బైబిల్లో ఎన్నో సందర్భాల్లో దేవుడు తన ప్రజలకు శ్రమల నుంచి విడుదల ఇచ్చాడు. ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తుల బానిసత్వం నుండి విడిపించటానికి దేవుడు మోషే గారి ద్వారా సహాయం చేశారు. వారు ఎంతగానో ఏడ్చారు, కేకలు పెట్టారు, శ్రమపడ్డారు, మొర్రపెట్టారు దేవుని దగ్గర. దేవుని సన్నిధిలో మొరపెట్టిన విధానాన్ని బట్టి దేవుడు వారి మొరలు విని, వారి కేకలు విని దేవుడు మోషే గారి ద్వారా మరి ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించటానికి ఒక్కరోజే సహాయం చేశారు. వారి ఆ బానిసత్వం నుంచి విడుదల కలిగించటానికి మోషే గారిని దేవుడు ఏర్పాటు చేసుకొని ఇజ్రాయేల్ ప్రజలను నడిపించే నాయకుడుగా ఐగుప్తు నుంచి బానిసత్వం నుంచి విడుదల కలిగించారు. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో శ్రమలు వస్తాయి, కానీ మన కోసం కూడా మన తండ్రి ఒక ఏర్పాటు చేసి మనకున్న శ్రమల నుంచి విడుదల కలిగించటానికి దేవుడు మన ప్రార్థన కూడా అంగీకరిస్తాడు. శ్రమ రాగానే ప్రార్థన చేయటం మానివేస్తాం. సంతోషం వచ్చినప్పుడు దేవుని యందు సంతోషిస్తాం, కానీ సంతోషం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, మనము బాధతో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో కనిపెట్టలేము. మనకు సంతోషంగా ఉన్నప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదేవిధంగా బాధ కలిగినప్పుడు కూడా దేవుడు ఆ బాధ నుంచి మనల్ని బయటికి తీసుకురావాలంటే కూడా దేవుని సన్నిధిలో మరి దాన్ని విడిపించమని మనం దేవుని సన్నిధిలో కృతజ్ఞతాభావం కలిగి ప్రార్థన చేయాలి. మరి దావీదు బాధను ఉన్నత స్థాయికి దాటిపోయింది. దావీదు గారు ఎంతగానో బాధపడ్డారు. మరి అడవుల్లో తిరిగాడు, సౌలు రాజుగారితో తరమబడ్డారు, ఎంతో శ్రమ వచ్చింది. కానీ దేవుడు దావీదును మాత్రం ఎప్పుడు విడిచిపోలేదండి. ఎప్పుడు కూడా దావీదు దేవుని సన్నిధిలో కనిపెడుతూనే ఉన్నాడు. ఆయన చిన్న వయసులోనే మరి రాజుగా నియమించబడతామని తెలిసినప్పుడు మరి సమూయేలు ప్రవక్త ద్వారా అభిషేకించినప్పటికీ కూడా దావీదు ఎన్నో శ్రమలు అనుభవించి ఉన్నాడు, ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నాడు. కానీ దేవుడు అతనికి రాజ్య సింహాసనంపై కూర్చుండబెట్టాడు.
మరి జీవితాన్ని మార్చేసారు కదండి. గొర్రెల దొడ్డులో ఉండేటువంటి వాల్సిన దావీదుని ఏం చేశాడు దేవుడు? సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. అంత గొప్ప దేవుడండి మన తండ్రి. మనం ఎక్కడ ఉన్నాము, మన యొక్క బ్రతుకు శూన్యమైపోయింది అన్న సమయంలోనే ఆ శూన్యంలోనే సమృద్ధినివ్వగలడు. మీరు ఏ యొక్క విషయంలో కోల్పోయి ఉన్నారో, ఏం శ్రమ పడుచున్నారు, అది ఉద్యోగంలో ఉన్నా శ్రమ పడుచున్నారా, అనారోగ్య పరిస్థితులు అయి ఉండొచ్చు, మరి ఆర్థిక పరిస్థితులు అయి ఉండొచ్చు, పని ఒత్తిడి బాగా ఉండి ఇబ్బందులు పడి ఉండొచ్చు, కుటుంబంలో సమాధానం లేక సైక్యత లేక ఇబ్బంది పడి ఉండొచ్చు. అనేక ఇబ్బందులు శ్రమలు మన జీవితంలో వస్తూ ఉంటాయండి. కానీ మన అన్నిటినీ కూడా తీసివేయగలిగిన దేవాతి దేవుడు మన తండ్రి అయిన యేసయ్య. మన జీవితంలో ఉదయించే మరి సూర్య కిరణములు ఎంత వెలుగుగా ఉంటాయో మన ప్రకాశవంతమైన జీవితాన్ని ఇవ్వడానికి మన తండ్రి సిద్ధముగా ఉన్నాడు. మరి ఈ రోజంతయు మనం ఎంత శ్రమపడినా రాత్రి వచ్చినప్పుడు ఎంతో నీరసించిపోతాం, కష్టపడతాం. ఈ రోజంతా దేవుడు మనకి కాపుదలనిస్తాడు. మరలా ఉదయాన్నే లేచేటప్పుడు ఏం చేస్తాడు తండ్రి? మనకు నూతన శక్తిని ఇస్తాడు. నూతన వెలుగుతో మన జీవితాలు ప్రారంభించబడతాయి. అలా మన తండ్రి ప్రతి జీవితంలో కూడా ప్రతి సమస్య నుంచి విడుదల కలిగించడానికి మన తండ్రి సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా మన పక్షాన కార్యం జరిగిస్తాడండి. మన పిల్లలు శ్రమల్లో ఉన్నారా? బిడ్డల భవిష్యత్తుల కోసమా? కన్నీరు కార్చండి, దేవుని సన్నిధిలో సమయాన్ని గడపండి. నీ జీవితంలో నూతన దినంలో ప్రారంభిస్తున్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమే ప్రారంభిస్తున్నామని చెప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పండి. వేకుజామునే లేవండి, దేవుని సన్నిధిలో మరి వెతకండి ఆయన సన్నిధిని. మరి ఆయన సన్నిధిని మనం వెతికినట్లయితే ఆయన మనల్ని కనుగొంటాడండి. మనం దేవుని సన్నిధిలో మరి విశ్వాసాన్ని బలపరుచుకొని తండ్రి పాదములు ఎదుట మనం ప్రార్థన చేసినట్లయితే మన శ్రమలన్నిటి నుంచి మన తండ్రి తీసివేయగలడు. మనం ఈరోజు దేవుడు ఏమి చేసి ఉన్నాడు మన పట్ల అనేది మనం చూసుకున్నట్లయితే అనేక శ్రమలు, మరి రోజు ఈరోజు ప్రయాణం చేస్తున్నామంటే ఆ ప్రయాణం అంతట్లో భద్రతను కలిగించి క్షేమంగా గృహాలు చేర్చాలంటే దేవుని భద్రతనివ్వాలి, మరి కాపుదలనివ్వాలి. మనం చేసే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రతి విషయంలో కూడా దేవుడు కాపుదల ఈ రోజంతా ఈ కృపక్షేమం మన వెంట ఉండాలంటే మొదటిగా లేవగానే మనం దేవునితో సంభాషణ చేయాలి, ఆయనతో మాట్లాడాలి. ఆ తర్వాతే మన పనులు ప్రారంభించబడాలి. అప్పుడు మనం ఆ శ్రమలో నుంచి మనల్ని తప్పించగలిగిన దేవాతి దేవుడు, మనల్ని విడుదల పొందించే దేవాతి దేవుడు మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడుగా ఉంటాడు. మోషేకి తోడుగా ఉండి నడిపించిన దేవాతి దేవుడు, ఇజ్రాయేలు ప్రజలను శ్రమ నుంచి విడిపించిన దేవాతి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దావీదు గారు శ్రమ నుంచి విడిపించిన దేవాతి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మరి అపోస్తులైన పౌలు గారిని చూసినట్లయితే ఆయన బలహీనతతో బాధపడుతూ ఉన్నప్పుడు, ప్రభువా నాకు ఈ ముళ్ళు తీసేవయ్యా, ఎందుకయ్యా ఈ బాధ పెట్టవని మరి అపోస్తులైన పౌలు గారు ఎంతో ప్రార్థన చేస్తాడు. కానీ దేవుడు నీకు అది ఆ యొక్క బాధను మాత్రం తీసివేయనని చెప్పి చెప్తాడు. అలాగా ఒకటి కాదు, రెండు కాదు, 3 సార్లు దేవుని దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు కూడా దేవుడు ఏం చెప్తాడు? నువ్వు అది తట్టుకునే అంత కృప నీకు నేను పంపిస్తాను. మనకు ఒక ముళ్ళు పెట్టి ఉన్నాడంటే దాని నుంచి మనకు దేవుడు ఏదో ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తున్నాడని అర్థం అండి. మనకి ఏదైనా ఒక బలహీనత రాగానే ప్రభా నాకే పెట్టేసావా ఈ బాధలు, ఏంటి ప్రభా అంటే మనకన్నా బాగా లేని పరిస్థితులు ఉన్నవారు అనేక మంది ఉండొచ్చు. ప్రభా నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు అని చెప్పి దేవుని సన్నిధిలో మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో ఉండాలండి. అన్నీ కలిగి ఉన్నప్పుడు మనం కూడా దేవుణ్ణి ఆరాధించలేం. నాకేంట్లే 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 అనుకుంటాం. కానీ మన ఒక ముళ్ళు వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక బలహీనత వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? దేవుని పాదాల దగ్గర తగ్గించుకుంటాం. ప్రభా నన్ను రక్షించవా, నాకు శ్రమ నుంచి విడుదలనివ్వా, నాకు భద్రతనివ్వా, ఆరోగ్యాన్నివ్వా, నా బిడ్డలకు మంచి భవిష్యత్తునివ్వా అని చెప్పి మనం దేవుని సన్నిధిలో తగ్గించుకొని మనం దేవుని సన్నిధిలో అడుగుతాం. కానీ అన్నీ ఉన్నప్పుడు ఏం చేస్తామండి? అహంకారం వచ్చేస్తుంది, అసూయ వచ్చేస్తుంది, మనల్ని పాడు చేస్తుంది దుష్టుడు. అనేక రకాలుగా మన హృదయంలో అనేకమైన ఆలోచనలు కలిగిస్తుంది. అలా దుష్టుడుకు పెట్టే ప్రలోభాలకు మనం పడిపోకుండా దేవుని సన్నిధిలో మరి దగ్గరగా ఆయనతో సహవాసం చేస్తూ మనం ఉన్నట్లయితే ప్రతి సమస్య నుంచి మనం విజయాన్ని పొందుకుంటాం. ఈ మాటలు నమ్మితే మీ జీవితంలో అద్భుతాలు తప్పకుండా జరుగుతాయని ఈ యొక్క చిన్న సందేశాన్ని మీరు విన్నట్లయితే దీన్ని లైక్ చేయండి. వీడియో ఇంకొంతమందికి పంపిస్తే వారు విమోచన మార్గం గుండా నడుస్తారు కనుక వారిని షేర్ చేయండి. మరిన్ని ఆశీర్వాద సందేశాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి దేవుడు మన యొక్క జీవితంలో ఉన్నటువంటి యొక్క సమస్యలన్నింటినీ తీసివేసి ఈరోజు శాంతియు మరియు విజయాన్ని మనకు ప్రసాదించులాగున మరి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు దేవా, నీకు వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి శ్రమల నుంచి ఈరోజు మాకు విడుదల కలిగిస్తారని నమ్ముచున్నామయ్యా. మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రములు నాయన. నాయన జ్ఞాపకం చేసుకో, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ఎలాంటి శ్రమలో గుండా వెళ్ళుచున్నారో, ఏ ఇబ్బందులు గుండా, ఏ బలహీనతలు గుండా ఉన్నారో వారందరికీ విడుదలను దయచేయండి నా తండ్రి. శ్రమల నుంచి విడుదలనిచ్చి జయాన్ని ఇమ్మని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మోషే గారిని ఏర్పాటు చేసుకుని ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు నుంచి, బానిసత్వం నుంచి విడుదలను కలిగించడానికి నాయకుడిగా నువ్వు ఏర్పాటు చేసుకున్నావయ్యా. వారి ప్రార్థనలు నాయనా, వారి మొరలు నువ్వు ఆలకించి ఉన్న దేవాతి దేవుడు, వారి శ్రమ నుంచి విడుదలనిచ్చిన దేవానికి వందనాలు. దావీదు గారు నా తండ్రి ఎన్నో శ్రమలను అనుభవించి ఉన్నారయ్యా. నా తండ్రి దావీదు నాయన గొర్రెల దొడ్డలో ఉన్నటువంటి దావీదును సింహాసనం మీద కూర్చుండబెట్టిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నావు. మా యొక్క స్థితిగతులు మార్చగలిగిన దేవుడు, మా పరిస్థితులు మార్చగలిగిన దేవుడు నాయన. ఎన్నో శ్రమలు అనుభవించి ఉన్నాడు దావీదు గారు ప్రభా. నా తండ్రి సౌలు గారితో తరమబడ్డారు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. శ్రమలన్నిటిలో మాకు విడుదల దయచేయండి ప్రభా. మాకు సహనాన్ని ఇవ్వండి ప్రభా. తగ్గింపు స్వభావాలు మాలో పెట్టండి నాయన. దీన మనసుతో నీ సన్నిధిలో మా కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. సంఘముల కోసం, సహవాసముల కోసం నా తండ్రి, దేశ సంరక్షణ కోసం, నాయకుల కోసం, అధికారుల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేసే ప్రార్థన యోధులుగా మమ్మల్ని సిద్ధపరచండి. ఈ రోజు మాకున్న ప్రతి ఆర్థికమైన పరిస్థితి నుంచి ప్రభా, చేస్తున్న పని ఒత్తిడి నుంచి ప్రభా నా తండ్రి, ఏ బిడ్డలైతే బలహీనతల్లో బాధపడుచూ ఉన్నారో ప్రభా, ఆ యొక్క బలహీనతల నుంచి విడుదల మీరు అనుగ్రహిస్తారని నమ్ముచున్నా. నీ యొక్క నాయన తేజో మహిమను ప్రతి బిడ్డ మీద ఉంచండి. ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాల మీద మీ తోడు, క్షేమమును, సంరక్షతను అనుగ్రహించిన ఆయన మీరే సహాయకుడిగా ఉండి ఈ రోజు చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లో, రాకపోకల్లో ప్రతి బిడ్డల చుట్టూ దావదూతల సమూహాన్ని కంచిగా వేసి నడిపిస్తారని నమ్ముచు ప్రభా. ఈరోజు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నా శ్రమలనే నా తండ్రి ఇబ్బందుల నుంచి విడుదలను అనుగ్రహించి వారి జీవితాల్లో విజయాన్ని చేకూరుతారని నమ్ముచు ప్రభా. మీరే సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి నాయన నా తండ్రి మా యొక్క కుటుంబాల చుట్టూ ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క శ్రమలన్నింటినీ తొలగించి ప్రభ మీరు విజయాన్ని ఇస్తారని నమ్మొచ్చు. త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని